ఆదాల మెడకు విజిలెన్స్ ఉచ్చు. పెన్నా డెల్టా ఆధునీకరణ పనుల్లో భారీ అవినీతి జరిగినట్లు విజిలెన్స్ విచారణలో తేలినట్టు సమాచారం. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే Adala prabhakar reddy అవినీతికి పాల్పడ్డారని, ఫోర్జరీ ద్వారా 64 కోట్ల రూపాయల బిల్లులు ప్రభుత్వం నుంచి పొందినట్టు వెల్లడైంది. ఈ అవకతవకలపై వచ్చిన తీవ్ర విమర్శల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ దర్యాప్తుకు ఆదేశించింది. విచారణ అనంతరం విజిలెన్స్ అధికారులు అవినీతి జరిగినట్టు నిర్ధారించి Adala prabhakar reddy మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, కాంట్రాక్టర్గా బ్లాక్ లిస్టులో చేర్చాలని ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్టు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అలాగే ఈ అవినీతి కార్యక్రమాలకు సహకరించిన కొంతమంది అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. మొత్తం వ్యవహారంపై విజిలెన్స్ అధికారులు సమగ్ర రిపోర్టు సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించగా, ఈ పరిణామం నెల్లూరు జిల్లాలో సంచలనంగా మారింది. 64 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసినట్లు సమాచారాన్ని తెలుసుకున్న ప్రజలు ఆదాల ప్రభాకర్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది.